హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతికి అందరూ పిండి వంటలు చేసుకున్నారు కదా. నేను కూడా ఫస్ట్ టైం మా ఇంట్లో ఒంటరిగా సకినాలు చేశాను. 1 kg రైస్తో చేశాను అండి. ఎలా వచ్చినా సరే చేస్తా అని చేశాను, చాలా బాగా వచ్చాయి. ఎవ్రీ ఇయర్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకునే వాళ్ళం. I miss you అమ్మ. 2 ఇయర్స్ సకినాలు చేయలేదు అండి. మనకు తినాలి అనిపించినప్పుడు మనం చేసుకోవాలి కదా. నాకు 2 ఇయర్స్ వీలు కాలేదు చేయడం. ఈసారి ఎలాగైనా చేయాలి అనుకున్నాను. ఇంట్లో ఎందుకు చేయడం అంటారు, సహాయం కూడా చేయరు, పైగా రెడీమేడ్గా కొనుక్కుందామంటారు. కానీ నాకు బయటవి నచ్చవు, సొంతంగా చేసుకోవాలని నాకు ఇష్టం. కానీ మనకు ఎవరైనా పక్కన ఉండి చేస్తే మనకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. అందుకే నాకు కొంచెం భయంగా ఉండేది ఎలా వస్తాయో అని. ఎలా వచ్చినా సరే అని సొంతంగా ఎవ్వరి హెల్ప్ లేకుండా బియ్యం నానబెట్టడం నుండి సకినాలు కాల్చే వరకు అన్నీ నేనే చేశాను. కొలతలు కూడా చాలా బాగా సరిపోయాయండి. మనకు ఇంట్రెస్ట్ ఉండి ఓపిక ఉంటే ఏవైనా చేసుకోవచ్చు. ఒకవేళ ఇవి బాగా రాకపోతే ఒక్కరోజు బాధపడతాను, కానీ నేను ప్రయత్నం చేయకపోతే నెక్స్ట్ ఇయర్ దాకా బాధపడవలసి వచ్చేది. అందుకే వేస్ట్ అయినా సరే అనుభవం వస్తుంది కదా అని ధైర్యంగా ఒంటరిగా ప్రయత్నం చేశాను. నా ప్రయత్నం ఫలించింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మనకు నచ్చినవి మనమే చేసుకోవాలి, కొంచెమైనా చేసుకోవాలి. మనం ఇంట్లో అందరికీ నచ్చినవి చేస్తాం, కానీ మనకు చెయ్యరానివి మనకు ఎవరు చేసి పెట్టరు. మనకు నచ్చినవి మనమే చేసుకోవాలి. మనకు ఎవరు లేరు అని మనకు ఎవరు చేసి పెట్టరు. ఎవరి మీద ఆధారపడకుండా సొంతంగా చేసుకోవాలని నా ఉద్దేశం. మీరు కూడా ఏమి భయపడకుండా ఒంటరిగా సొంతంగా చేయండి, అదే సక్సెస్ అవుతుంది. ఇంత ఓపికతో నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching.